ఏంటిది గ్రేప్ జ్యూసా? చూడటానికి మాత్రం భలే ఉంది, తాగటానికి ఇంకా బాగుంటుంది అనుకుంటా. ఇలా అనుకుంటే మీరైతే డైరెక్ట్ గా పప్పులో కాలేసినట్టే. తమలపాకు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, జీలకర్ర, నిమ్మకాయ రసం, బూడిద గుమ్మడికాయ వేసి చేసిన జ్యూస్ ఇది. మా రెగ్యులర్ రొటీన్ లైఫ్ లో ఈ జ్యూస్ అయితే యాడ్ చేసుకున్నాము. తేనె వేసుకోకపోతే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ తాగటానికి తేనె వేసుకొని తాగితే మాత్రం రెగ్యులర్ గా తాగే జ్యూస్ లానే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దీనిలో 96% వాటర్ కంటెంట్ ఉంటుంది. అలానే ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, zinc, calcium, iron, phosphorus, magnesium, manganese, copper, B1, B2, B3, B5, B6, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ మన స్టమక్ లో ఏం చేస్తాయనంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ చేస్తూ ఉంటాయి. స్టమక్ లో గుడ్ బ్యాక్టీరియాను డెవలప్ చేస్తుంది. ప్రజెంట్ మనం తింటున్న ఫుడ్ కి మనకు వస్తున్న మెయిన్ ప్రాబ్లమ్స్ మలబద్ధకం, గ్యాస్ లాంటి సమస్యలు వస్తుంటాయి కదా, వాటికి కూడా బాగా హెల్ప్ అవుతుంటుంది. అయ్య బాబోయ్, చెప్పుకుంటే బోలెడే ఉన్నాయి. ఇది మరి సంగతి. మార్నింగ్ లేచి అన్ని నీట్ గా రెడీ చేసుకున్నాను, జ్యూస్ చేసిస్తాను అని. అది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది అని అంటూ జ్యూస్ నేను చేశానా మా వారు చేశారా అని నాకే డౌట్ వచ్చేలా కదిలిస్తూ ఉంటారు. సరే, దీనిని పక్కన పెడితే అక్కడ రెడీ చేసినందుకు, జ్యూస్ చేసినందుకు కిచెన్ మొత్తం ఆగం ఆగం చేసి పెట్టేశారు. మళ్ళీ సర్దుకోవడానికి ఇంకొక అరగంట పడుతుంది. దీని బదులు మనమే చేసిస్తే బెటర్ కదా, అట్లుంటుంది మరి. ఇది మరి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.